నమస్తే అండి, నేను rajak. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కేడర్ అంతా కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో మొన్న మహాసేన రాజేష్ గారు స్టార్ట్ చేసినారు. ఆ తర్వాత నేను ఒక రెడ్డి గారు ఏకంగా chandrababu నాయుడు గారి ముందే వినతి చేయడం అయితే జరిగిందనమాట. ఇక ఈ రోజున నిన్న నిన్న నైట్ ఒక డిబేట్లో వెంకటకృష్ణ గారి డిబేట్లో ఏబిఎన్లో ట్రిపుల్ ఆర్ గారు ట్రిపుల్ ఆర్ గారు కూడా ఎవరో రఘురామకృష్ణంరాజు గారు కూడా nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఇప్పుడు మన ఒక ఎమ్మెల్యే టీడీపీ పార్టీకి సంబంధించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అనమాట. ఈయన ఫస్ట్ టైం అయినట్టున్నారు. Last five four times four five terms గారు ట్రై చేస్తుంటే ఈ ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినట్టున్నారు. సో ఆయన కూడా ఇప్పుడు ఒక పెద్ద పోస్ట్ పెట్టి nara lokesh గారు చాలా కష్టపడ్డారు, అదయ్యారు ఇదయ్యారు అని చెప్పేసి ఆయన డిప్యూటీ సీఎం చేయాలని చెప్పేసి పోస్ట్ పెట్టడం జరుగుతుంది. సో రాజకీయ గేమ్ అయితే టీడీపీ అయితే స్టార్ట్ చేసింది అనమాట. దీంట్లో మరి pawan kalyan గారు ఏ విధంగా అడుగులు వేస్తారో చూడాలి. సో ఆయన ఫస్ట్ రియాక్షన్ కోసం వెయిటింగ్ అనమాట. సో ఆయన ఏ విధంగా రియాక్ట్ అవుతాడు, ఏం మాట్లాడతాడు, ఏం మాట్లాడబోతున్నారు, జనసేన పార్టీ రియాక్షన్ ఏ విధంగా ఉండబోతుందనే దానికోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. టీడీపీ పార్టీ అయితే స్పష్టమైన హింట్స్ అయితే ఇస్తుంది. సరే, చిన్న చిత్తగా నాయకులు ఎవరో స్పోక్స్ పర్సన్ ఎవరో ఏదో మాట్లాడారంటే అనుకోవచ్చు, కాదు, స్పోక్స్ పర్సన్ దగ్గర ఇది ఆగట్లేదు. ఇదంతా కూడా ఇంటర్నల్గా వాళ్ళందరూ కూడా ఒక ప్లాన్ ప్రకారమే మాట్లాడుతున్నట్లయితే క్లియర్గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే విషయం, ముందుగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటే ఉంటుంది. pawan kalyan గారిని ఆయన గ్రాఫ్ పెరుగుతుంది, ఆయన గ్రాఫ్ అయితే స్పష్టంగా పెరుగుతుంది. ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత అసలు డిప్యూటీ సీఎం అనే పదవికి సంబంధించే ఒక రకమైన హైప్ క్రియేట్ అయింది. ఇంతకుముందు డిప్యూటీ సీఎంలు ఉండేవాళ్ళు, కానీ ఎవరికి ఏ డిప్యూటీ సీఎం ఎవరికి కూడా తెలిసే పరిస్థితి ఉండేది కాదు. మీరు చూస్తే కనుక ఇంతకుముందు తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి కూడా డిప్యూటీ సీఎంలు ఎవరున్నారో ఏం చేశారో ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. కానీ ఎప్పుడైతే pawan kalyan అయ్యాడో వెంటనే స్టాలిన్ కొడుకును కూడా డిప్యూటీ సీఎంని చేసుకున్నటువంటి పరిస్థితి. సో అర్థమవుతుంది కదా డిప్యూటీ సీఎంకి సంబంధించినటువంటి క్రేజ్ ఇప్పుడు ఎలా ఉందో. సో డిప్యూటీ సీఎంకి సంబంధించి క్రేజ్ ఎలా ఉందో మనందరికీ కూడా తెలిసిందే. కేవలం ఇదంతా కూడా pawan kalyan గారి పుణ్యం కారణంగానే ఈ రోజున ఈ డిప్యూటీ సీఎం అనే పదవికి ఒక క్రేజ్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు nara lokesh గారిని అర్జెంటుగా డిప్యూటీ సీఎంని చేసేయాలి, అది నాకు అదే అర్థం కాదు. ఇప్పుడు ఈ దీనివల్ల రెండు పార్టీల కార్యకర్తల మధ్య ఒక రకమైన విభేదాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. మా pawan kalyan గారిని తగ్గించడం కోసం మాత్రమే nara lokesh గారిని డిప్యూటీ సీఎంని చేయాలని చెప్పేసి టీడీపీ పార్టీ భావిస్తుంది అనేది ఇప్పుడు జనసేన పార్టీ క్యాడర్ అంతా కూడా నమ్ముతున్నటువంటి విషయం. అదే కనుక క్యాడర్లోకి వెళితే వెళ్ళేటట్టు వచ్చేటటువంటి అర్థాలు వేరుగైతే ఉంటాయి. తప్పనిసరిగా దీని ప్రతి ప్రతిఘటన అనేది చాలా గట్టిగా ఉంటుంది. pawan kalyan గారి మీద ఒత్తిడి అయితే పెరిగింది. సో టీ జనసేన పార్టీ నాయకత్వం మీద ఒత్తిడి పెరిగింది. మరి చూడాలి, ఎందుకంటే టీడీపీ పార్టీ పక్కా ప్రణాళికతో రాజకీయాలు స్టార్ట్ చేస్తుంది. మరి ముఖ్యంగా ఏంటంటే pawan kalyan గారు మాట్లాడుతున్న మాటలు కొంతమందికి అయితే కొంచెం బాగానే గుచ్చుకుంటున్నాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే మన ఏదైతే హోమ్ మినిస్టర్ అనిత్ గారు ఉన్నారో, సో ఎవరైతే వైసీపీ పార్టీ కార్యకర్తలు కేడరు pawan kalyan గారి మీద, ఇంట్లో ఆడబిడ్డల మీద, chandrababu నాయుడు గారి మీద మాట్లాడినటువంటి వ్యక్తులకి అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల వరకు ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే pawan kalyan గారు హోమ్ మినిస్టర్ నేను తీసుకోవాల్సి వచ్చిందని చెప్పేసి గట్టిగా సంచలన కామెంట్స్ చేస్తున్నారు. ఆ రోజున కొంతమంది హట్ అయిన మాట వాస్తవం. ఇక ఆ తర్వాత తిరుపతిలో pawan kalyan గారు చేసినటువంటి మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉందో క్షమాపణ చెప్పాలని చెప్పేసి అది కొంతమంది నొచ్చుకుంది. అదేవిధంగా pawan kalyan గారు మన్యం జిల్లా వెళ్ళడం, లేదంటే వివిధ ప్రాంతాలు తిరగడం, లేదంటే కడప వెళ్ళడం, మిగిలిన ప్రాంతాల్లో పర్యటనలు చేయడం, ఎప్పటికప్పుడు చేస్తూ ఉండడం ఏదైతే ఉందో అది pawan kalyan గారి గ్రాఫ్ని, జనసేన పార్టీ గ్రాఫ్ని అయితే డే బై డే ఇంక్రీజ్ అవుతుంది. అది స్పష్టంగా రాజకీయాల్ని దూరంగా చూసేటటువంటి వ్యక్తులకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఎస్, pawan kalyan యొక్క ప్రాబల్యం అనేది ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో పెరుగుతుంది. ప్రజా ప్రజల దగ్గర నుంచి కూడా మద్దతు అనుకున్నంత స్థాయి కంటే కూడా ఎక్కువగా pawan kalyan గారికి వస్తుంది. సో ఆయన డిప్యూటీ సీఎం అవడం కారణంగానే ఇదంతా జరుగుతుందని చెప్పేసి బహుశా టీడీపీ పార్టీ కేడర్ భావిస్తుందేమో నాకైతే తెలియదు. కానీ అది ఆయన డిప్యూటీ సీఎం అవడం వల్ల వచ్చేటటువంటి వ్యవహారం కాదు. అది స్వతహాగా pawan kalyan గారికి ఉన్నటువంటి వ్యవ ఆయన జీవనశైలి అలాంటిది, మమేకమైపోతూ ఉంటాడు, సామాన్యుల్లో కలిసిపోతూ ఉంటాడు. సో ఇప్పుడు nara lokesh గారిని తీసుకొచ్చి డిప్యూటీ సీఎం చేసినంత మాత్రం pawan kalyan గారికి తగ్గేదేం లేదు. కానీ ఏంటంటే ఆ రోజే కదా ఒకే ఒక డిప్యూటీ సీఎం చేస్తామని చెప్పారు కదా ఆ రోజు, మళ్ళీ ఈ రోజున వచ్చేసి టీడీపీ పార్టీ నుంచి కూడా తీసుకురావాలని చూస్తున్నారు. అంటే జనసేన పార్టీ pawan kalyan గారిని ఏదో తగ్గించాలని చెప్పేసి చూస్తున్నారా? సో సమగౌరవం ఇచ్చుకోవాలని చెప్పేసి pawan kalyan గారు పదే పదే చెప్పారు, chandrababu నాయుడు గారు కూడా పదే పదే చెప్పారు. ఇదేనా సమగౌరవం అనేది ఈ రోజున జనసేన పార్టీ కేడర్లోకి వెళ్తుందన్నమాట. మరి దీన్ని కనుక కంట్రోల్ చేయకపోతే, డ్యామేజ్ కంట్రోల్ చేసుకోకపోతే ఇరు పార్టీలకి నష్టం. దీని ద్వారా వైసీపీ పార్టీ లబ్ధి పొందడానికి అయితే అవకాశం ఉంది. నెక్స్ట్ ఎలక్షన్స్లో మళ్ళీ చెప్తున్నాం, నాకు తెలిసినటువంటి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళ లైఫ్లో టీడీపీ పార్టీకి ఓట్లు వేయని వాళ్ళు కూడా pawan kalyan గారి పుణ్యమాట ఓట్లు వేసినటువంటి పరిస్థితి ఓట్లు వేసినటువంటి పరిస్థితి. సో అలాంటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ చేయగలిగినాడు pawan kalyan గారు. అదే pawan kalyan గారిని అవమానిస్తున్నారనో, pawan kalyan గారు జనసేన పార్టీ అవమానానికి గురి చేసేలా గావిస్తున్నారని చెప్పేసి ఒక ఇంప్రెషన్ కనుక ఆ సామాజిక వర్గం మీదకి వెళ్ళినా, లేదంటే pawan kalyan గారి అభిమాన గణంపైకి వెళ్ళినా అది తీవ్ర స్థాయిలో ఉండడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈసారి మరి pawan kalyan గారు దీన్ని ఏ విధంగా సాల్వ్ చేస్తారో చూడాలి. ఎందుకంటే ఒక పక్క టీడీపీ పార్టీ కేడర్ కార్యకర్తలు అయితే అసలు ఏమాత్రం కూడా అరే పక్కన ఆల్రెడీ ఒక వ్యక్తి ఉన్నాడు, అతను ఒక పార్టీ అధ్యక్షుడు, సో మనం చేస్తే పొత్తుకి బీటలు వారిద్ది అనే ఒక క్వశ్చన్ మార్క్ కూడా వాళ్ళు రేజ్ కావట్లేదు. జస్ట్ ఏంటంటే మా వాడిని చేయాలంతే అనేది వాళ్ళు వచ్చినటువంటి వ్యవహారం. అంటే నేను అనుకునేది ఏంటంటే ఇదేదో చిన్న చితక వ్యక్తులు తీసుకున్నటువంటి నిర్ణయం కాదు, ఏదో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు మాట్లాడుకునేటువంటి నిర్ణయం కాదు, మొత్తం టీడీపీ పార్టీ అధినాయకత్వం మొత్తం మాట్లాడుకున్నదే బయటకు వచ్చింది అంతే తప్ప ఏదో మహాసేన రాజేష్ గారు ఏదో మాట్లాడేసినాడు, ఎందుకు మాట్లాడతాడు, ఆయనకి ఏదో ఎవరి దగ్గర నుంచో ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది, దాని రీత్యా మాట్లాడి ఉండొచ్చు. బట్ ఈ రోజున రఘురామకృష్ణంరాజు గారు ఏబిఎన్ ఛానల్ డిబేట్ వేదికగా స్పష్టం చేసేసినాడు నిన్న సాయంత్రం.
Pawan kalyan గారు ఉన్నారు, అయితే nara lokesh గారిని చేయండి ఏమవుతుంది అని చెప్పేసి అంటున్నారు. అలాగే ఈ రోజున సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన ఏకంగా ఇంత పెద్ద పోస్ట్ పెట్టి చేయాలి చేయాలి చేయండి చేయండి తప్పలేదు. ఒకసారి నేను కోరుకునేది అదే, nara lokesh గారిని డిప్యూటీ సీఎంని చేయండి, nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయండి నేను కోరుకుంటున్నాను. ఒకసారి అది చేసిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని కూడా చూడాలని చెప్పేసి నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. ఇదే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో pawan kalyan గారు టీడీపీతో కలిసి జత కట్టి ముందుకెళ్తే ఏం జరిగిందో టీడీపీ పార్టీకి బాగా తెలుసు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీ వేరేగా పోటీ చేసి ఎవరికి వాళ్ళు పోటీ చేస్తే ఏం జరిగిందో టీడీపీకి బాగా తెలుసు. ఇక పోయిన ఎలక్షన్స్లో ఎంత కాదనుకున్నా వైసీపీ పార్టీకి నలభై మూడు శాతం వరకు ఓటింగ్ పర్సంటేజ్ అయితే ఉందన్నమాట ఆంధ్ర రాష్ట్రంలో. వాళ్ళకి సీట్లు లేవు, నలభై నలభై మూడు నలభై నాలుగు దాకా ఉంది ఇంచుమించు. పోయిన ఎలక్షన్స్లో ఇరవై మూడు శాతం ఇరవై మూడు సీట్లు వచ్చినప్పటికీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీకి ఇరవై మూడు వచ్చినప్పటికీ వాళ్ళకి నలభై శాతం ముప్పై తొమ్మిది శాతం వరకు ఓటింగ్ ఉంది. ఈ రోజున వైసీపీ పార్టీకి నలభై మూడు శాతం ఓటింగ్ ఉన్నప్పటికీ కూడా సీట్లు కేవలం పదకొండు మాత్రం వచ్చినాయి. అంటే మొగ్గు తోగాలంటే, ఒకవైపుకు మొగ్గు తోగాలంటే ఒక కేజీ రాయి కేజీ రాయి ఉండగా ఒక కేవలం వంద గ్రాములు ఏదైనా అవసరం వస్తే కనుక మొగ్గు తోగాలంటే కనుక తప్పనిసరిగా ఆ వంద గ్రాములు తప్పనిసరి. ఆ వంద గ్రాములు లాంటిడే pawan kalyan. ఎటువైపు తిప్పాలన్నా తిప్పగలుగుతాడు. మళ్ళీ చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఏ అయితే ఉన్నాయో వాళ్ళు నలభై మూడు శాతం మంది ఆల్రెడీ యాక్సెప్ట్ చేసి కూర్చున్నారు. ఆ ఓట్ బ్యాంక్ వాళ్ళకి అలాగే ఉంటుంది. ఇప్పుడు pawan kalyan లాంటి వాడి దగ్గర ఎంత కాదనుకున్నా ఇప్పుడు ఇరవై శాతం ఓట్ బ్యాంకింగ్ ఉంది, ఇరవై నుంచి ఇరవై ఏడు శాతం వరకు ఉందని చెప్పేసి ఒక టాక్ నడుస్తుంది. ఏడెనిమిది శాతం అంటున్నారు, కాదు ఇరవై శాతం పైన ఉంది ఈ రోజున pawan kalyan గారికి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని రాజకీయాలు చేస్తే బాగుంటుంది. లేని పక్షంలో ఇక ఇలాగే రోజు తిట్లాట్లు కొట్లాట్లు సోషల్ మీడియాలో జరుగుతూ ఉంటుంది. దీని రీత్యా ఏంది, ఒక బిస్కెట్ కోసమో రొట్టి ముక్క కోసం రెండు పిల్లులు పిల్లులు కొట్టుకుంటూ ఉంటే మధ్యలో వచ్చి కుక్కెత్తుకుపోయినట్టు ఉంటుంది అనమాట వ్యవహారం. అదే నడవబోతుంది.